Rangareddy జిల్లా Abdullapur లో బాటసింగారం రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ యాభై ఏడవ మహాజన సమావేశం ఘనంగా జరిగింది. సంఘ అధ్యక్షుడు కొత్తపల్లి జైపాల్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మల్రెడ్డి Rangareddy హాజరయ్యారు. రాష్ట్ర రైతు రుణమాఫీ పథకం కింద ఆరు వందల నలభై మంది సభ్యుల రుణాలుగా మూడు పాయింట్ ముప్పై ముప్పై ఏడు కోట్లు ప్రభుత్వానికి పంపినట్లు, రెండు వందల యాభై రెండు మంది ఖాతాల్లో ఒకటి పాయింట్ యాభై రెండు కోట్లు జమ అయినట్లు వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం ఐదు ఎకరాల లోపు రైతులకు అందించిన వర్షానికి ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం సంఘం కృతజ్ఞతలు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు సంఘానికి ఎనభై తొమ్మిది పాయింట్ యాభై ఆరు లక్షల నికర లాభం సాధించబడినట్లు మేనేజర్ నివేదికలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాలకవర్గ సభ్యులు, బ్యాంకు మేనేజర్ జక్కుల ఐలేష్, రైతులు పాల్గొన్నారు.
మిగతా వాటి మీద కూడా నెక్స్ట్ సారి చేద్దాం. ఈసారి డైరీ మట్టుకు చేస్తున్నారు. మిగతా దాని గురించి మళ్ళా మీటింగ్ కల్లా నేను ఆలోచించి ఒక న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పి ఈనాటి బాటసింగారం రైతు సేవా సహకార సంఘం సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న సంఘ అధ్యక్షులు జైపాల్ రెడ్డి గారు, సంఘ డైరెక్టర్లు చాలామంది ఉన్నారు, విఠల్ రెడ్డి గారు, లక్ష్మమ్మ గారు, మైపాల్ రెడ్డి గారు, ఈ సంఘ కార్యదర్శి మేనేజర్ వైస్ చైర్మన్ భాస్కర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి సోదరులందరికీ, ఈ సంస్థకు వెన్నుముకలైనటువంటి.